నమస్కారం. నా పేరు చిలకరాజు రాజు, గ్రామం సర్వేలు, మండలం నారాయణపురం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను congress మండల నాయకునిగా, సర్వేలో యువ నాయకునిగా గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను పార్టీ జెండా ముట్టుకొని. అదేవిధంగా మాకు అదృష్టం ఏంటంటే మా రాజగోపాల్ రెడ్డి గారు మాకు మునుగోడుకు ఎమ్మెల్యే కావడం మాకు పెద్ద అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ ఉప ఎన్నికకు పోయినటువంటి ఘనత ఒక ప్రపంచం చూస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి అతను రాజీనామా చేస్తేనే 119 ఎమ్మెల్యేలను మునుగోడు కాన్స్టిట్యున్సీ, మునుగోడు అంటే ఏంటో తెలిసిన రాజగోపాల్ రెడ్డి గారు చూపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆ ఎమ్మెల్యే గారు రాజీనామా చేయడం వల్లనే ఈ మునుగోడు ఇంత డెవలప్ అయిందని కోరుకుంటున్నాం. మునుగోడు అంటే పేరు చెప్పే చరిత్ర ఎవరికి లేదు. మునుగోడుకు పేరు తీసుకొచ్చింది రాజగోపాల్ రెడ్డి గారు. అతనికి అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కొద్ది రోజుల్లో ముఖ్య శుభవార్త వినబోతున్నాం. మా సార్కు ముఖ్య మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తి ఆశిస్తున్నాం, వస్తుందని భావిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు చేసినట్టు పనులు ఈ మునుగోడు ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. సార్ అంటే మునుగోడులో ఎమ్మెల్యే గారు చేసిన పనులే ఈరోజు కనిపిస్తున్నాయి. రోడ్లు కానీ డ్రైన్ కానీ, పేదింటికి ఒక నిరుపేద వస్తే సాయం చేసే గుణమే ఎమ్మెల్యే గారికి. అన్నా అంటే నేను ఉన్నానంటూ రాజగోపాల్ రెడ్డి గారు ప్రతి పేద కుటుంబానికి ఇల్లు లేకపోతే ఇల్లు, ఆరోగ్య సమస్య వస్తే ముందుండే వ్యక్తి మా రాజగోపాల్ మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ప్రజాపాలనలో 6 గంటల ప్రభుత్వంలో మా ప్రభుత్వం నిజంగా సక్సెస్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైతు బంధు కానీ, రైతు బంధు పండుగ రోజులు వస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఆల్రెడీ సర్వే స్టార్ట్ అయిపోయింది. క్లియర్గా రుణమాఫీ చేసాం. బస్సు ఫ్రీ బస్సు అయిపోయింది. గ్యాస్ కూడా అమలు అయిపోయింది. ప్రతి ఇంటికి కరెంటు కూడా ఫ్రీ అయిపోయింది. ఈ ప్రజాపాలన 6 గంటలు సక్సెస్ అయ్యానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, గత బీఆర్ఎస్ 9 సంవత్సరాలలో మీ మండలంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? గత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు సార్ మీ మండలానికి?
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినందుకు బాధాకరం. అదేవిధంగా రాజశేఖర్ గారు చేసిన పని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని కోరుకుంటున్నాం. మొట్టమొదటిగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి జాగిచ్చి, ఇందిరమ్మ జాగిచ్చి ఇల్లు ఇచ్చిన ప్రభుత్వమే congress ప్రభుత్వం. ప్రతి ఇంటికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్నారు. అది 50,000 ఇచ్చినా లక్ష ఇచ్చినా ప్రతి బిల్లుతోటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారు. ఇదే కేసీఆర్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తే 60 మందికి ఇస్తే వాళ్ళ పార్టీ నాయకులు కానీ వాళ్ళ సొంత ప్రయాణాలతోటి కమిషన్లతోటి డబుల్ బెడ్రూమ్లు తీసుకిచ్చారు. దయచేసి అలాంటి ప్రభుత్వాన్ని మేము తరిమి కొట్టాం. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లుతో రేపు ప్లాట్లు ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కాబోతుంది. మా ప్రభుత్వం ప్రజలు బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
సార్, గతంలో ప్రవేశపెట్టిన పథకంలో అద్భుతమైన పథకాలు అయినటువంటి దళిత బంధు, బీసీ బంధు, యాదవుల గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్ మీ మండలంలో?
మొట్టమొదటిగా మా దళిత బిడ్డలు మా ఊర్లో కీలకంగా ఉంటారు. మా ఒక్క దళిత బిడ్డ కూడా మండలంలో సర్వే గ్రామ పంచాయతీ అంటే మొట్టమొదటిగా మా గ్రామ పంచాయతీ మేము తీసుకుంటాం. ఎస్సీ అలానే దళిత బిడ్డలలో మేము ముందుంటాం. ఒక్కరు కూడా దళిత బిడ్డలు వచ్చిన చరిత్ర లేదు, ఎవరు గుర్తించలేదు మండలంలో. ఇదే కోసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎవరు కూడా దళిత బంధు ఇక్కడ ఇవ్వలేదు. మా ప్రభుత్వంలో నెక్స్ట్ వచ్చేది ఎస్సీ సప్లాన్ కూడా పెట్టబోతున్నాం. ఇలాంటి ప్రతి ఒక్కరిని కూడా దళిత బంధు కాకుండా కొత్త ప్లాన్ తీసుకొచ్చే ప్రభుత్వం మా ప్రభుత్వం తెలియజేస్తున్నాం.
సార్, మీ మండలంలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అద్భుతమైన పథకాలు అంటారు సార్. అవి నిజంగా అమలైనాయా సార్ మీ మండలంలో?
మిషన్ భగీరథ పథకాలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ అయితే కాంట్రాక్టర్ మొదలు చెప్పాను, నాకు ఇంతవరకు ఇంకా బిల్లు రాలేదు. సరే కొంత చేసిన తర్వాత ఏం చేసారో తెలియదు. కొన్ని నల్లాలు ఇంతవరకు ఫిట్ చేయని చరిత్ర ఉంది. కొన్ని వాస్తవాన్ని కూడా ఒక డ్రైనేజ్ లీక్ అయితే ఆ మురికి వాటర్ కూడా అలా పోయి చేసే కాంట్రాక్ట్ కృష్ణ వాటర్ వల్ల ఇంతవరకు ముందు కూడా రావట్లేదు. ఇది కొంచెం ఒక 50% సక్సెస్ అని కోరుకుంటున్నాను.
సార్, మీరు కూడా ఒక యువకులు, నిరుద్యోగ సమస్య గతంలో ఎలాంటి ఉద్యోగ నియామకాలు కాలేదు. congress పాలనలోనైనా ఉద్యోగ నియామకాలు అవుతాయా?
నిజంగా మొట్టమొదటిగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాట, గ్రూప్ 1 మాట ఎంతమంది కోర్టు హైకోర్టు కూడా ఎదురు తీసినా రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఆ ఎగ్జామ్ పెట్టి ఎన్ని పేపర్లు లీక్ చేసినా కూడా గ్రూప్ 1 సక్సెస్ చేసిండు. నిరుద్యోగ విషయం congress ప్రభుత్వం ఎక్కడ వెనకపోదు. 10 సంవత్సరాల నుంచి ఏ నిరుద్యోగి కూడా జాబ్ ఇవ్వలేదు. 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను కూడా ఇవ్వలేని ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో రాగానే గ్రూప్ 1 ఎగ్జామ్ వేశారు. గ్రూప్ 2 ఎగ్జామ్, గ్రూప్ 3 3 4 ఎగ్జామ్స్ అయిపోయాయి. నిరుద్యోగులకు ఎక్కడ కూడా ఇబ్బందికరమైన ప్రభుత్వమే congress ప్రభుత్వం అని మనం కోరుకుంటున్నాను.
సార్, మీరు కూడా యువకులు, రాహుల్ గాంధీ జోడో యాత్రలో congress పార్టీలో ఎలాంటి బలోపేతం వచ్చింది సార్?
మొత్తం రాహుల్ గాంధీ గారు మా తెలంగాణ రావడం, మా ప్రభుత్వం రావడం మేము అదృష్టవంతంగా కోరుకుంటున్నాం. మాకు తెలంగాణ పాదయాత్రలో జోడో యాత్ర సక్సెస్ అయినందుకు మా రేవంత్ రెడ్డి గారు ముందుకొచ్చి ఆ జోడో యాత్ర సక్సెస్ అయినందుకు కోరుకుంటున్నాం.
సార్, తెలంగాణలో మొట్టమొదటిగా మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో అమరులైనటువంటి శ్రీకాంతాచారి గత పాలనలో ఎలాంటి కుటుంబానికి ఆదర్శంగా నిలవలే. congress పార్టీ అయినా వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేస్తారు సార్?
చెప్పాలనుకుంటే నిరుద్యోగ మన ఉద్యమకారులైన కూడా శ్రీకాంత్ చారి వారు చనిపోయిన వాళ్ళ తల్లికి 10 ఏళ్ళ పార్టీలో ఎమ్మెల్సీ పదవి ఇస్తాను, ఆ పదవి ఇస్తాను తిప్పుకున్న చరిత్ర కేసీఆర్ ప్రభుత్వంది. congress ప్రభుత్వం ఆ రోజు ఇప్పుడు మన ఉద్యమకారులైనటువంటి గుర్తించి వాళ్ళకు జాబులు ఇచ్చే పరిస్థితి ఉంది, భూములు ఇచ్చే పరిస్థితి ఉంది. అలాంటి ప్రభుత్వం కాదు మాది, ప్రజల పాలన ప్రభుత్వం అని కోరుకుంటున్నాం.
సార్, అట్లాగనే యువకులు ఎక్కువ డ్రగ్స్ అండ్ మద్యానికి బాగా లోనైపోతున్నారు. దీన్ని ఏ విధంగా అరికట్టాలి సార్ మీ మండలంలో?
మా మండలంలో కానీ, మా జిల్లాలో కానీ, మా రాష్ట్రంలో కానీ మా ప్రభుత్వం తీసుకున్న డ్రగ్స్కు మొట్టమొదటిగా నివారణ ఇచ్చే ఫస్ట్ ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు డ్రగ్స్ నివారించాలని రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఆకాంక్షతో డ్రగ్స్ నిర్మూలించిన మొట్టమొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అదే మా ఎమ్మెల్యే గారు కూడా మొట్టమొదటిగా మద్యానికి డ్రగ్స్కు దూరంగా ఉండి మా మునుగోడు కాపాడుకోవాలని ఏ మునుగోడు కాన్స్టిట్యున్సీలో మందు మొత్తం బంద్ చేయాలని చేసిండు. ఏ కాన్స్టిట్యున్సీలో కూడా లేదు. మా మునుగోడులో బెల్ట్ షాపులు బంద్ అయ్యి మంచి వ్యవహారం చేసినటువంటి రాజగోపాల్ రెడ్డికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
ప్రజాపాలనలో మేము మొట్టమొదటి వచ్చినందుకు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రజల తీర్పు congress వెంట ఉంది. వాళ్ళు చేసే చెప్పి చేయని పనులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఓడిపోయారని నేను కోరుకుంటున్నాను.
సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో మీరు యువకులు ఎలాంటి సూచనలు మీ మండల ప్రజలకు ఇస్తున్నారు?
మొట్టమొదటి నా గ్రామం సర్వేలు మండల నారాయణపురం కాబట్టి నా గ్రామంలో యువత ఎక్కువ ఉంది. యువత 99% చెడిపోలు, మా సర్వే గ్రామం చెడిపోలేదు. మా యువత ఇప్పటికైనా ఉద్యోగాల ముందుకెళ్తూ ముందుకు తీసుకుపోతూ అందరికీ పని కల్పించాలంటూ ఊర్లో ప్రజాసేవకులు నేను ముందుకుంటానని కోరుకుంటున్నాను.
సార్, రాజగోపాల్ రెడ్డి సార్ మంత్రి పదవికి అర్హుడా?
వాస్తవానికి మునుగోడుని జిల్లా కాదు, మండలం కాదు, ఒక స్టేట్ కాదు, ప్రపంచాన్ని తీసుకుపోయిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు అంటే తెలియని గ్రామాలు ఉన్నాయి, గ్రామాలు స్టేట్లు ఉన్నాయి. మునుగోడు దమ్మున్న వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకు అడిగే వ్యక్తి, డబ్బు కమ్ముడు వేయటోడు వ్యక్తి కాదు, మాట అంటే తప్ప మాట వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. 100% అతనికి ఇవ్వాలని ఇవ్వాలి, చేసే దమ్ము కూడా రాజగోపాల్ రెడ్డికి ఉందని కోరుకుంటున్నాను.
సార్, బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఇది కరెక్ట్ అంటారా సార్?
బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ గతంలో ఎవరు చేయకుండా మా ప్రభుత్వం బీసీలను తీసి ఎస్సీలను తీసుకొచ్చి ఎవరి వాటా వాళ్ళకు పంచేయాలని, ఎవరు ఇబ్బంది పడకుండా చేయాలని ప్రభుత్వమే మా ప్రభుత్వ లక్ష్యం.
సార్, స్థానిక ఎన్నికలలో మీకు అవకాశం ఇస్తే మీరు సర్పంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఉంటే ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ప్రజల్లో నేను ప్రతి ఇంటింటికి ప్రతి గడపకు నేనున్నాను. ప్రజల అవకాశం ఇస్తే ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజా సేవ కొరకు, ప్రజా సేవకుగా ఉంటానని కోరుకుంటున్నాను.
సార్, ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
మొట్టమొదటిగా మా గ్రామంలో వాటర్ సమస్య కానీ, నీళ్ళ సమస్య, వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్య కానీ, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి డంపింగ్ యార్డు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ మొట్టమొదటిగా నేను క్లియర్ చేస్తానని కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ మిషన్ భగీరథ ఇంటింటికి నల్ల సక్సెస్ అయిందంటారా సార్?
మిషన్ భగీరథ వాస్తవాన్ని కూడా కొన్ని కొన్ని నాకున్న సమస్య కొన్ని నల్లలు కూడా పలు నల్లలు కూడా ఇవ్వలేదు. సరే, మేము వచ్చే రోజు మా నల్లలు ఇచ్చే ప్రయత్నం మేము చేస్తామని కోరుకుంటున్నాను.
ఈ స్థానిక ఎన్నికలపైన యువకులకు, మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు, మీ నియోజక ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్?
మొట్టమొదటిగా మా యువకులకు కానీ నేను చెప్పేది వస్తుంది ఏంటంటే, డ్రగ్స్ బానిస కాకుండా మద్యానికి దూరంగా ఉండాలని కోరుకుంటూ నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను సార్.